ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న సాయి సందేశం ఏంటంటే, సాయి సమర్థనకు ప్రేమగా అన్యన్న చరణు వేడి భక్తి శ్రద్ధలతో తనువు, మనస్సు, ధనము సాయి చరణములకు సమర్పించి ఆ సేవలో ఆజన్మాంతం గడపాలి. సాయి నామము, సాయి మంత్రము, సాయి కృప, సాయి చరణాలతో ప్రచండ శక్తి ఉంది. భక్తులను పరీక్షించి వారిని మోక్ష ద్వారం వరకు తీసుకెళ్లే సాయి కరుణ గంగాజలం వల్ల మనోమలినాన్ని ప్రక్షాళన చేసి మనస్సుకు నిర్మలత్వాన్ని, స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది. సాయి చరణ సేవలో వేదశాస్త్ర పురాణ జ్ఞానం కలిగి బ్రహ్మసత్వము అను జ్ఞానం కలుగుతుంది. కాబట్టి భక్తులకు పరమగతి విశ్రాంతిధామ శ్రీ సాయి. హేమండ్ పంతు రచించిన గ్రంథం ఆధారంగా రాయబడిన సాయి లీలలు కథలు తెలుసుకుంటే శాంతి కలగడమే కాక కర్మలు తొలగి బుద్ధి ప్రకాశవంతమవుతుంది. హేమండ్ పంతు రచించిన గ్రంథం సాయికి సాయి చరిత్రకు భేదమే లేదు. ఎందుకంటే బాబా స్వయంగా తన కథలు తానే రాసుకుని భక్తులను ఉద్ధరిస్తానని చెప్తారు. కాబట్టి బాబాకు మరో రూపమైన బాబా కథాశ్రవణ మననం చేసుకుంటే సాయిని ప్రత్యక్షంగా పూజించటమే. ఎక్కడైతే ఈ గ్రంథం ఉంటుందో అక్కడ బాబా ద్వారకామాయి ధూని అన్ని నిశ్శబ్దంగా అక్కడ ఉన్నట్లే. తల్లి తాబేలు నదికి ఒక ఒడ్డున ఉంటే పిల్ల తాబేలు ఇంకొక ఒడ్డున ఉంటుంది. తల్లి తాబేలు వాటికి పాలివ్వడం కానీ పెంచడం కానీ చేయదు. కేవలం తల్లి తాబేలు కంటి చూపుతో పిల్లలకు అమృతధారంలా పనిచేసి వాటికి జీవనశక్తినిచ్చి సంతోషానికి దారితీస్తుంది. ఈ రకంగానే బాబా అమృత ద్వార వంటి చూపే మనలకు సదా కాపాడుతూ ఉంటుంది. అయితే సాయి మీద మనకు అంత సహజమైన ప్రేమ రావాలంటే మనం బాబాను గురించి వివరంగా తెలుసుకొని కథలను, లీలలను అర్థం చేసుకొని ఆచరించాలి. అనంత సాగరమైన సాయి సమర్థనకు చరిత్రలో మనకు అనేక ముత్యాలు, రత్నాలు లభిస్తాయి.